హలో
హలో,
అన్నగారు నమస్కారం.
నమస్కారం అండి.
నేను పవన్ అండి, విజయనగరం.
ఆ! ఆ!
అదే ఇక్కడ నేను వృత్తిరీత్యా నేను అటు ఇటు పలాస, శ్రీకాకుళం నేను డిస్ట్రిబ్యూషన్ అదే నా వ్యాపార రీత్యా బిజినెస్ పరంగా వెళ్తుంటాను.
హ్మ్.
ఇక్కడ ఒక అయ్యవారు కలిశారు. రేపు పలాస స్టేషన్లో ఉన్నాను. పలాస స్టేషన్ అంటే నా ఊరు స్వగ్రామంకి వెళ్దామని నేను ఇక్కడ స్టేషన్లో ఉంటుండగా ఇక్కడ సోదరుడు వచ్చాడు.
హ్మ్.
నా సోదరుడు వచ్చాడు. ఆయన ఏమో నేను లిఫ్ట్ లో పైకి వెళ్తుండగా నా వైపు చూసి కింద మీద చూసి, బ్రదరు నీకోసం ప్రభు రక్తం చిందించాడు, నువ్వేంటి నువ్వు ఇలా ఉండిపోయావు, బొట్టు కట్టి ఉన్నావు ఏంటి, నీకోసం మరణించారని చెప్పి అంటున్నారు.
హ్మ్.
నేను ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పాను.
హ్మ్.
నేను హిందువునే, నేను ఎక్స్ క్రిస్టియన్ అని చెప్పాను.
హ్మ్.
నేను అక్కడ అందులో ఉన్న దరిద్రాలన్నీ చూసి బయటకు వచ్చానండి, నాది పెంతెకోస్తు చర్చ్ అని చెప్పంటే ఆయనేమో నీ తండ్రి రక్తం నువ్వు తింటున్నావు కదా,
హ్మ్.
అది ఎలాగ అవుద్ది, నువ్వు మతం మార్పు మళ్ళీ బ్యాక్ వచ్చే మంచి చెడ్డ అంటున్నారు. మాట్లాడతారా?
ఆ! ఇవ్వండి. ఇవ్వండి.
గురుగారు
హలో!
గురుగారు అందులో మంచిగా ఉంది చెప్పండి.
ఇప్పుడే మాట్లాడింది, ఇందాకతో అయిపోయింది.
ఇందాక అయిపోయిందా?
అది స్టిక్కర్ అంటించాను మీకు. ప్రభు చెప్పాడు, రెండోసారి అవకాశాన్ని వదులుకున్నాం.
రెండోసారి ఒక్కసారి నువ్వు వదులుకో.
డిస్కస్ వేస్ట్ అయ్యారు.
నాతో కదా ఫస్ట్ మీరు మాట్లాడారు.
నీకు నెంబర్ ఇచ్చాం మరి ఇంకా
కాదు, ఆ ఫోన్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
మా అన్నగారు ఉన్నారు, ఒకసారి మాట్లాడు.
బాబు.
ఆ నెంబర్
హలో!
మాట్లాడండి పర్లేదు,
బాబు బాబు.
నెంబర్
ఇదిగో మాట్లాడండి
కాదు, మాట్లాడయ్యా, డైరెక్ట్‌గా మాట్లాడు.
బాబు. నీకు ఇప్పుడే మాట్లాడతాను నీ మొత్తం ఎలా మాట్లాడుతూ సందర్భం తెలియదు నీకు.
ఆ నెంబర్ తీసుకోలే అతను.
అది నెంబర్
కాదు అతను కాదు, ఒక్క నిమిషం. అతని నెంబర్ నాకు, నీ నెంబర్ చెప్పయ్యా, నేను కాల్ చేస్తాను.
ఒకసారి నెంబర్, మీ నెంబర్ చెప్పండి సార్.
నెంబర్ ఇస్తే బాగుంటుంది.
నెంబర్ చెప్పండి.
టైం అయిపోయింది కదా, వచ్చేస్తుంది మళ్ళీ మళ్ళీ గాబరా.
అవును నెంబర్ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి సార్.
తర్వాత చేయమని ఇప్పుడు
నీ నెంబర్ చెప్పయ్యా.
కావాలండి.
అది కాదు సార్, నేను నెంబర్ పెడతాను అన్నారు.
నువ్వు అలా ఛాన్స్ పోగొట్టుకున్నావు నువ్వు.
నేను ఛాన్స్ పోగొట్టుకున్నా, నేను మా అన్నగారు వచ్చేస్తాం.
స్వర్గ
దాన్ని
ఆ!
ఇది వాళ్ళ వీళ్ళ మీద డిపెండ్ అవుతాడు అయ్యా, నువ్వు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి.
అరే నువ్వు ముందర ఫోన్ నెంబర్ ఇవ్వయ్యా నీది.
వ్యక్తిగతంగా
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
నెంబరు ఇవ్వనయ్యా, నీ మాట్లాడే విధానం బాగాలేదు,
ఏం మాట్లాడే విధానం బాగాలేదు. మరి నువ్వు ప్రచారం చేయొచ్చా మత ప్రచారం పర్మిషన్ లేకుండా?
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు.
నువ్వు పర్మిషన్ లేకుండా మత ప్రచారం చేసి చెప్పుతో కొడదాం లంజా కొడక అని. ఇళ్ళకొచ్చి ఎవడు చేయమన్నాడురా నిన్ను? ఏసు లంజా కొడుకు, మేరీ లంజా. ఏం బీక్తావురా నా కొడక?
బూతులు మాట్లాడుతూ నువ్వు సాహసం
కాదురా, ఇప్పుడు బైబిల్లో బూతులు ఉన్నాయి, సళ్ళు పిసికించుకోవటం.
బైబిల్లో
నువ్వు సావాసం చేసి పాడైపోయావు.
కాదు, బైబిల్లో బూతులు ఉన్నాయి, నేను చూపిస్తాను, నువ్వు ఒప్పుకుంటావా మరి?
అదే చూపించి నన్ను మతం మార్చారు, నన్ను మార్పించింది ఆయనే.
తీమను పరమగీతం తీమను, పరమగీతం 7:7 తీమను.
ఏం తెలుసు అడిగి అర్థం.
అది కాదండి, మీరు నాకు చెప్పారు, నేను అన్నయ్యకి చెప్పాను, ఆయన ఏమో అన్నారు ఆయనకి ఇవ్వండి, నన్ను మతం మార్చింది నేనే, నేను క్రిస్టియన్, నన్ను హిందూగా మార్చింది నేనే.
సార్ నేను ఎక్స్ క్రిస్టియన్ పాస్టర్ అండి. పరమ బూతులు ఉన్నాయి బైబిల్లో.
లేదు, నువ్వు చిన్నపిల్లడు అయ్యా, నీకు తెలీదు.
నువ్వు తీ బైబిల్ తీ, నేను చూపిస్తాను నీకు. ఒక్క వచనం చూపిస్తాను, ఫస్ట్ తీ చదువు.
నువ్వు చిన్నపిల్లలతో ఏం మాట్లాడతావు?
ఒక్కటే పరమగీతం 7:7 తీసి చదువు. నువ్వు ఒక్కసారి పరమగీతం 7:7 తీసి చదివిన తర్వాత నువ్వు చెప్పు నాకు ఏమైంది, నువ్వు మాట్లాడు.
You are small boy. నన్ను ఆడితో పాటు నిన్ను నరకాన్ని తీసుకుపోతున్నాడు.
తీ పరమగీతం 7:7 తీ. నేను నరకంలోనే ఉంటా, నాకు నరకమే కావాలి. ఆ యేసుని చూడండి, నేను చేతికి బొక్కలు, కాళ్ళకు బొక్కలు, కొరడా దెబ్బలు, యేసు అలా ఉంటాడు, నేను చూడలేనాడు మొహం, నాకు వద్దాడు.
ఏం తెలుసు
ఆయన నాకు చెప్పారు, మరి నేను ఆయన చెప్పాలి కదా.
ఒరే బాబు, పరమగీతం 7:7 తీసి చదువు, నేను ఒప్పుకుంటాను నిజంగా.
నీకు ఇప్పుడు తెలీదు,
నేను చూడండి, నేను అడగలేదు కదా.
నీకు ఇప్పుడు తెలీదు, నీకు అక్కడ అప్పుడు తెలుసు.
పోనీ ఎప్పుడు తెలిసినాను, మీరు నన్ను అడిగారు ఫస్ట్, ఆయన నన్ను అడిగారు.
డైరెక్ట్ గా కాదు, యేసుగాడు నా దగ్గర పంపించు డైరెక్ట్ గా.
ఓకే సార్,
ఇప్పుడు ఆయన నాకు క్యాజువల్గా ఈయన నాకు అడిగారు, సో నాకు రైట్ ఉంది కదా.
అవునే సరే.
బాబు అది కాదయ్యా, ఇప్పుడు యేసు బైబిల్ దీని ముందరే
అక్కడ
బైబిల్ది
మరి ఇంకెప్పుడు నన్ను కన్వర్ట్ చేయడానికి ట్రై చేద్దాం సార్.
నువ్వు మారాలిరా బాబు.
లంజా కొడక, రే చెప్పుతో కొడతావు నా కొడకని.
ఎందుకు మారాలి సార్?
కన్వర్ట్ చేయటం ఏందిరా మమ్మల్ని నా కొడక? సిగ్గు శరం లేని లంజ లంజావుడికి నెంబర్
ఈయన నన్ను కన్వర్ట్ చేశారు, అయితే ఈయన మార్చాలి, ఈయన మార్చండి, నేను మారిపోతాను.
కాదు, నెంబర్ తీసుకో, లంజావుడికి నెంబర్ తీసుకో, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
సరే సరే, చిన్నపిల్లలు
ఇప్పుడు కొత్త రూల్ వచ్చింది, ఎవరిని మతం మార్చ.
ఆ పాస్ట్ దశమాగలు తగ్గడం తప్ప ఏమి ఉండదు సార్.
ఆ లంజా కొడుకు నెంబర్ తీసుకో, ఆ లంజా కొడుకు నెంబర్ తీసుకో.
అది అదవాడు. అవును. మరి నేను లిఫ్ట్లో వస్తున్నాను, నా ప్రభావం లేకుండా మీరే ప్రభువుని నమ్ముకోమన్నారు, నాకు అందులోంచి బయటకు వచ్చాను.
నిన్ను నన్ను కలిపాడు, నువ్వు మారమని. ఇది ఛాన్స్
నేను మారిపోయానండి, నేను హిందువుగా మారిపోయాను.
రా బాబు, లిఫ్ట్ లో నేను నా ద్వారా ఇందులోకి రమ్మని, నువ్వు అది పోగొట్టుకుంటున్నావు.
మీరు వాళ్ళ ఛాన్సా? అయ్యో,
మరి లేకపోతే ఎందుకు కలుస్తాను చెప్పు? నేను చెయ్యగల లిఫ్ట్ ఆన్ అయితే లేదా?
మీరు చెయ్యతలా.
కాదు, ఇప్పుడు మేరీ అసలు పతివ్రతేనా? ఇదంతా కాదు, మేరీ పతివ్రతేనా? మొగుడు పతికున్న వేరెవరితో కడుపు చేయించుకుంది పతివ్రత ఎట్లయిద్ది? పెళ్లి చేసుకుంది ఒకరితో, కడుపు చేయించుకుంది ఇంకొకటితో. నీ పెళ్ళామని నీ తల్లి చేస్తే అలా ఒప్పుకుంటావా నువ్వు?
ఈయన ఈ మాటలు చెప్పి నేను మార్చాడు. నాకు
స్పీకర్ పెట్టి ఇప్పుడు అతని పెళ్ళామో తల్లి ఉంది, ఎవరితో కడుపు చేయించుకుంటే ఒప్పుకుంటాడా?
స్పీకర్లోనే ఉన్నాను.
మరి మేరీ మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని యేసును కన్నది.
వేదాలా?
బాబు.
హలో అన్నగారు,
ఆ, ఆ.
ఆయన వేదాలు చదవమంటున్నారు. మన వేదాలు
వేదాలా?
చదవమంటున్నారు. వేదాలు చదువుతూ అందుకు చేస్తాను.
కొనిమను డబ్బులు కాదయా, కొనిమను, అక్కడే అక్కడే ఉంటే కొనిమని చెప్పు.
నేను ఇలా వచ్చాను, లిఫ్ట్ లో వచ్చాను, లిఫ్ట్ లో వచ్చి నన్ను కింద మీద చూసి నీకోసం ప్రభు ప్రాణం పెట్టాడు, నువ్వేంటి నువ్వు ఇలాగా బాప్తిజం తీసుకోని చెప్పి నాకు ఫస్ట్ టైం
ఉమ్, ఉమ్. మేరీ ఏం పూకివ్వలేదా?
ఏమలేదండి నాకు కావాలి.
మేరీ పూకిస్తే అడగండి, నేను కూడా మతం మారుతాను.
మరి దారుణంగా, మరి ఇంత దారుణంగా నేను ఫస్ట్ టైం ఇంత దారుణంగా నన్ను అంటే
అరే లంజా కొడకల్లారా, మత ప్రచారం చేస్తే నా కొడకల్లారా కోసి పడదెంగుతావు నా కొడకల్లారా ఇండియాలో.
వాళ్ళు ఎంత దారుణంగా తోసేస్తున్నాడు,
ఆ లంజా కొడుకు వార్నింగ్ ఇవ్వు, మత ప్రచారం చేస్తే గుద్దబాలు దెంగుతావని.
ఫోన్ తోసేస్తున్నాడు,
ఆ?
ఫోన్ తోసేస్తున్నాడు.
స్పీకర్ ఆన్ చేయి, స్పీకర్ ఆన్ చేయి లంజా కొడుకునాడు అమ్మని దెంగ నా కొడుకు.
స్పీకర్ ఆన్ చేస్తున్నాను కదా, ఫోన్ తోసేస్తున్నాడు, మాట్లాడట్లే.
గుద్దబాలు దెంగుతావని చెప్పు లంజా కొడుకుని మత ప్రచారం చేస్తే.
నేను ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకున్నానండి.
ఆ నెంబర్ తీసుకో, లంజా కొడుకు నెంబర్ తీసుకో, వాడిది ఇస్తాడేమో కనుక్కో.
అది కాదు, ఇప్పుడు నన్ను తోసేస్తున్నాను. ఇంక మరి నువ్వు అలాంటి వాళ్ళు చావచ్చు, నీ మంచి కోరు పర్లోకు నాకు ఉండదంట కదా.
నాకు లవడాల పరలోకం నాకు అవసరం లేదని చెప్పు.
అదే మాట చెప్పాను. అంటే నేను ఎక్స్ క్రిస్టియన్ కదా, నువ్వు అలా బంగారు భవిష్యత్తు నువ్వు కోల్పోయావు, నువ్వు బంగారు భవిష్యత్తు కోల్పోయావు, నువ్వు ఇంకా నిత్య నరకమే అంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్. మేరీ పూకియమని చెప్పు, వస్తామని చెప్పు. నువ్వు అడుగు డైరెక్ట్ గా, మేరీ పూకిస్తే వస్తామని చెప్పు పరలోకం.
వెళ్ళిపోతున్నాను చూడండి, నన్ను తోసుకొని వెళ్ళిపోతున్నాను, తోసుకొని వెళ్ళిపోతున్నాను.
ఆ.
మరి దారుణం, చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు అందరినీ
లంజా కొడుకులు నెంబర్ ఇచ్చే ధైర్యం లేదా వాళ్ళకి, ఏదో లంజా కొడుకులు.
నేను మరీ దారుణంగా ఏంటిది నా బొట్టు తుడిపేస్తున్నాను, బొట్టు తుడిపి సైతాన్ అంట.
ఉమ్, ఉమ్. వాడి అమ్మని దెంగ లంజా కొడుకు. ఆ నెంబర్ తీసుకోవాల్సింది గురు, చిన్న ఎట్ట ఒకట.
తీసుకుంటాను
సరే మీరు నెంబర్ తీసుకొని నాకు ఒకసారి కాల్ చేయండి.
సరే అన్న.
ఉమ్.